రైట్, ఇక్కడ ఇదే అస్మత్పేటలో ఏదైతే గుడికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మనం ఇక్కడ చాలా మంది వీళ్ళతో మాట్లాడింది ఏంటంటే బఫర్ జోన్లో లేవు, మా ఇక్కడే చాలా ఏళ్ళ క్రితం ఉన్నాం, మాకు అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, అన్ని పర్మిషన్స్ ఉంటే మేము ఎప్పటి నుంచో ఇక్కడ గుడి కట్టుకున్నాం, బడి కట్టుకున్నాం, మా ఇల్లులు కూడా ఇక్కడనే కట్టుకున్నాం, కానీ ప్రతిదానికి నోటీస్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి గవర్నమెంట్ పైన వీళ్ళు చాలా ఆగ్రహంగా ఉన్నారు. రైట్, ఇదే బస్తీలో మనతో పాటు ఇంకో ధర్నా అన్న చెప్పండి అన్న, చాలా వరకు నోటీసులు వచ్చాయి, అసలు ఎక్కడి వరకు నోటీసులు ఇచ్చారు గవర్నమెంట్ అధికారులు?
ఇప్పుడు దాదాపుగా మేము ఇక్కడ నుండి మా తాతల తరబడి నుండి మేము ఇప్పుడు నాలుగో పీడి మేము ఇక్కడ ఉండడము ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పటిక్కడ కూడా ఏ గవర్నమెంట్ కూడా వచ్చి దాదాపుగా తూతు మతంలో చూసి వెళ్ళిపోయింది. ఆల్రెడీ ఇరిగేషన్ వాళ్ళు కూడా వచ్చారు. లాస్ట్ ఇయర్ 5 years back కూడా ఇరిగేషన్ వాళ్ళు చేసారు. వాళ్ళ ఫౌండేషన్ ఏదైతే ఉందో అప్పటి వరకు వాళ్ళ బౌండరీ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాతనే మేము అందరం కూడా కన్స్ట్రక్షన్ చేసినాం. ఇప్పుడు ఏంటంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా నోటీస్ ఇవ్వడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరికి చాలా బాధాకరమైన ఉంది. దాదాపు ట్యాక్స్ కూడా అవుతున్నాం మేము. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, ప్లస్ జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి జబర్దస్త్గా ట్యాక్సులు తీసుకొని మీరు హౌస్ నెంబర్ చేసుకొని చెప్పేసి ఒకవేళ మామూలు రిసీవ్ చేసుకోకపోవడం కూడా గోర్లకు అంటే వాళ్ళకు అంటేసిపోవడం జరిగింది. మేము గవర్నమెంట్ ట్యాక్స్ పే చేస్తున్నాము, ఎలక్ట్రిక్ బిల్ పే చేస్తున్నాము, ప్లస్ కరెంట్ బిల్లు పే చేస్తున్నాము. ఇది డివైఎఫ్ఐ ఫండ్ కింద టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది డ్రైనేజ్ లైన్ కనెక్ట్ చేసారు. మళ్ళీ అప్పుడు ఏం చేసారు ప్రభుత్వం? ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఎట్లా అంటే మరి దారుణం, చాలా దారుణంగా పేదవాళ్ళని బాగా ఇరిటేషన్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్.
అంటే ప్రభుత్వం వస్తే చాలా వరకు మంచి జరుగుతుందని చెప్పేసి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చుకోవడం జరిగింది. కానీ ఇక్కడ మీరు ఇల్లులు కట్టుకున్నారు, చాలా వరకు సెటిల్ అయిపోయిళ్ళు, కానీ ఇప్పుడు ఇళ్ళని కూల్చేస్తా అని చెప్పేసి హైడ్రా తీసుకొచ్చింది కదా, వీటిని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు హైడ్రా అంటే ఇప్పుడు సామాన్య పబ్లిక్కే ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు బఫర్ జోన్లో చాలామంది కొన్ని ఎకరాల కొద్ది ల్యాండ్ కొంటారు, వాళ్ళ దగ్గరికి ఏం వెళ్తారు, బడబాబుల దగ్గరికి ఎవరు వెళ్తారు? ఎవరైతే మిడిల్ క్లాస్లో ఉన్న 50 గజాలు 100 గజాలు మీరు చూస్తారు కదా, వీళ్ళనే టార్గెట్ చేసి ప్రత్యేకంగా వీళ్ళకి నోటీసులు బెదిరించి ఇవ్వడం ఇది ఎంత మటుకు న్యాయం అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం సార్ మేము.
ఏం చెప్తావు గవర్నమెంట్కి, ఏం చెప్తావు అన్న? ఎందుకంటే మీరు ఒకవేళ ఇన్ కేసు ఇక్కడ హైడ్రా కానీ ఉక్కుపాదం మోపితే మీ అందరికీ నివాసం లేకుండా పోతుంది, ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
అదే ఈరోజు మా ఎంపీ గారు వచ్చారు. ఈరోజు మా ఈటల రాజేందర్ మా ఎంపీ గారు కూడా వచ్చి ఆయన కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మేము కోరుకునేది ఏంటంటే ఒకటే ప్రభుత్వానికి మా పేద ప్రజల దగ్గరికి రావద్దు. ఎందుకంటే ఇప్పుడు ఈ కనుక ఇల్లు కూలిపోతే మళ్ళీ జీవితంలో ఎట్లా అంటే ఉన్న ప్రాపర్టీస్ అమ్ముకొని మేము కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ జీవితంలో కూడా మాకు ఎటువంటిది సేఫ్టీ పర్పస్ లేకుండా అనే ఉద్దేశంతో మేము ప్రశ్నిస్తున్నాం పబ్లిక్.
మరి ఏం చెప్తావు రేవంత్ రెడ్డి గవర్నమెంట్కి?
దయచేసి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాం ఏంటంటే ఈ పేద ప్రజల దగ్గరికి రాకుండా ఏదైతే బడబాబులు ఉన్నారో వాళ్ళని చేయండి. 100% మీరు అన్నట్టు జూనియర్ డాక్యుమెంట్స్ ఏదైతే ఉందో మీరు ప్రొసీడ్ చేసి మేము ట్యాక్స్ కడుతున్నాం గవర్నమెంట్కు, దానైనా చూడండి. మేము అట్లీస్ట్ 15 to 80 years నుండి ట్యాక్స్ పే చేస్తున్నాం. మళ్ళీ అప్పటి నుండి మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలే? మీ ప్రభుత్వం ఉన్నప్పుడే చేసినాం, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు సందే కన్స్ట్రక్షన్ ఉన్నది, అప్పటి నుండి ట్యాక్సులు పే, మళ్ళీ అప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఇప్పుడు అప్పుడే చర్యలు తీసుకుంటే ఈరోజు మేము కన్స్ట్రక్షన్ చేసుకోపోవాలం కదా.
అంటే చాలా వరకు కాంగ్రెస్లో ఉన్న నాయకులు ఏం చెప్తున్నారంటే మా ఫామ్ హౌస్ కూడా బఫర్ జోన్లు ఉంటే కూల్చేయండి అని చెప్పేసి ఒకవైపు చాలామంది పెద్ద పెద్ద వాళ్ళే చెప్తున్నారు. పొంగులేటి శ్రీనివాస్ కావచ్చు, వెంకటస్వామి కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఏమంటారంటే మై కూడా ఉంటే ఒకవేళ కూల్చేయండి అని అంటున్నారు. కానీ వాళ్ళు ముట్టకుండానే వాళ్ళకి నోటీసులు ఇవ్వకుండా మీలాంటి వాళ్ళకి నోటీసులు ఇచ్చుళ్ళు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఇది ప్రాబ్లం ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకే రావడం జరుగుతుంది. ఇది ఇప్పుడు పెద్ద బాడా బాబులు ఎలా ఉందో వాళ్ళ దగ్గరికి ఇప్పుడు ఇట్లా పోయి లీగల్గా నోటీస్ ఇవ్వలేరు కదా. ఇప్పుడు ఏ స్లమ్ ఏరియాలో వస్తారు, ఇప్పుడు వీళ్ళకి ఏం తెలియదు. వీళ్ళే మొత్తం ఎట్లా అంటే చాలా ఘోరంగా వాళ్ళ పరిస్థితి ఏంటంటే నోటీస్
వాడు వస్తే నిలబెడితే ఓటు ఇస్తే గెలిచిండు పాపం కాంప్లెక్స్ వాళ్ళంతా.
తీసుకున్నప్పటి సంది కూడా నీళ్ళు మంచి నీళ్ళు ముట్టలేని పరిస్థితి ఉంది వాళ్ళది. మరి దాని పరిస్థితి రేపు పొద్దున వాళ్ళకి ఏమైనా హార్ట్ అటాక్ వాళ్ళంటే జరిగితే మళ్ళీ ప్రభుత్వం ఏం దానివల్ల ఏం చేస్తారు? ఇప్పుడు తీసేస్తారు, తీసిన తర్వాత మళ్ళీ మాకు అడిషనల్ ఏమైనా ఇవ్వాలి కదా. ఇప్పుడు దాని మాత్రం ఏం మాత్రం మాట్లాడితే నోటీస్ ఇచ్చేసి వెళ్ళిపోతుంది.
అన్న చెప్పు తర్వాత ఉండు.
చెప్పండి అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటారు?
ఇక్కడ మా తాతల కాలం నుంచి ఉంటున్నాము. ఇప్పుడు వచ్చేసి మాది నాలుగో తరం నడుస్తుంది. ఈ మా మా నాయనకు వచ్చేసి 1987 సంవత్సరంలో ఇక్కడ జాగలు భూములు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరిగింది పట్టాలు. అప్పటి నుంచి కూడా ఇక్కడనే ఉంటున్నాము. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో హైడ్రా అని చెప్పి తీసుకొని వచ్చి ఇప్పుడు ఇక్కడ buffer zone, full tank level అని చెప్పేసి, కానీ మా హస్మత్పేట హరిజన్ బస్తీలో మేము ఇన్నేళ్ళ నుంచి ఉంటున్నాం. మాకు ఇప్పటి వరకు అసలు వాటర్ అనేది ఇంటి దాకా రాలేదు. మాకు ఎక్కడో చెరువులో ఉంటుంది. ఆ చెరువు అక్కడ కొనాకుంటే మాకు ఇక్కడ బఫర్ జోన్ కంటే ఎక్కువ దూరంలో ఉన్నాం మేము. మాకు ఇక్కడి వరకు కూడా నోటీసులు ఇస్తుర్రు, గుడికి ఇచ్చిర్రు, శ్మశాన వాటికకి ఇచ్చిర్రు, కమిటీ హాల్కు ఇచ్చిర్రు. మేము ఇప్పుడు నేను ఇల్లు కట్టుకొని కూడా 25 సంవత్సరాలు అవుతుంది. అన్ని విధాలుగా ఇల్లు కట్టుకొని current bill, gas bill, house ట్యాక్స్లు, మా పేరు రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నాం. మా అన్న పేరు మీద చేసింది మా అమ్మ. ఇంతమంది ఇట్లా ఉన్నాక కూడా వీళ్ళు మీది ఇంట్లో బఫర్ జోన్లో ఉంది, ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్నది అని చెప్పేసి మాకు నోటీసులు ఇవ్వడం చాలా బాధాకరంగా ఉన్నది.
అంటే ఒకవైపు రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నంటే పర్యావరణానికి నష్టం కలుగుతుంది ఈ చెరువులు కుంటలు ఆక్రమించుకోవడం వల్ల అని చెప్పేసి హైడ్రాని తీసుకొచ్చాను. హైడ్రా వల్ల మీలాంటి వాళ్ళు చాలా నష్టపోతున్నారని చెప్పేసి ప్రభుత్వం మొరబెట్టుకుంటున్నారు. ఇవి ఎట్లా చూడొచ్చు వీటన్నిటిని?
పర్యావరణం నష్టపోతుంది అని అంటే ఎవరైతే కబ్జాలు పెట్టుకుర్రో, ఎవరైతే అపార్ట్మెంట్లు కట్టుకుర్రో, ఎవరైతే కాలేజీలు కట్టుకుర్రో, అక్కడ వాళ్ళకు మీరు ఏమన్నా ఇది చేయండి పర్యావరణానికి నష్టం చేసిన వాళ్ళకి. కానీ మా దగ్గర వచ్చి చూడండి సార్, మేము ఎప్పుడూ కూడా పర్యావరణానికి నష్టం చేయలేదు, మేము కబ్జాలు చేయలేదు, మా భూములు ఏమి మేము కబ్జా చేసి కట్టుకునేవి లేవు, చేసింది లేవు. మాకు అప్పుడు 1987లో గ్రామ పంచాయతీ ఏవైతే ఇచ్చారో ఆ భూములలోనే ఉన్నాం. ఏమన్నా మీకు అగర్ మా దగ్గరకు వచ్చి చూడండి, ఈ డ్రైనేజ్ లైన్ కానీ, మాకు సీసీ రోడ్లు కానీ, గల్లీ గల్లీకి సీసీ కెమెరాలు కానీ, ఎలక్ట్రిసిటీ బిల్ కానీ, ఎలక్ట్రిసిటీ పోల్స్ కానీ, మేము ఇక్కడ ఇన్నేళ్ళ నుంచి ఉన్నాం కాబట్టి ఇన్ని విధాలుగా సవలతు చేసుకొని ఉన్నాం సార్ మేము. కానీ మాకు ఈ బఫర్ జోన్ అని చెప్పేసి ఇవ్వడము మాకు చాలా బాధ అనిపిస్తుంది సార్. మీరు మంచిగా సర్వే చేయండి. ఇప్పుడు ఎంఆర్ఓ ఇచ్చిన నోటీసులు ఆయన ఎవరో తెలియదు, ఆయన ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిండో కూడా తెలియదు అసలు ఆయనకి. ఈడ మేము ఇన్నేళ్ళ నుంచి ఉంటున్నాం సార్. ప్లీజ్ దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. ఇక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని, మార్కెట్లో కూలి పని చేసుకొని, ఆటోలు నడిపించుకొని మేము బతుకుతున్నాం సార్. మేము అంగడిలో కూరగాయలు కూడా అమ్ముకొని బతుకుతున్నాం. ప్లీజ్, మేము చిన్న స్థాయి మనుషులము, చిన్న చిన్న ఇండ్లే సార్ మాకు. 40 గజాలు, 60 గజాలు, 100 గజాలే ఉన్నాయి.